రైతు సంఘాలు, రైతు ఉద్యమాలు ఇవన్నీ మనం చాలా చూసాం. అంటే అసలు మన బేసిసే ఈ ఉద్యమాలు అన్నవే అసలు రైతుల నుంచి వచ్చాయని అంటారు, రకరకాల ఉద్యమాలు. అలాంటివి ఈ మధ్యకాలంలో కూడా రీసెంట్గా ఫామ్ లాస్ మీద వచ్చిన ఉద్యమాలను, చట్టాలను కూడా వ్యతిరేకిస్తూ ఉద్యమం అసలు ఎక్కడి దాకా చేశారండి. దేశవ్యాప్తంగా ఉద్యమం చేసి దాన్ని మొత్తానికి సాధించారు. రైతులు సాధించని దాన్ని ఏం లేదు, వాళ్ళు ఉద్యమానికి కూర్చున్నారంటే వాళ్ళు ఏదైనా చేస్తారు అని అంటారు. కానీ చాలా ప్రాంతాల్లో, ఈవెన్ ఇంక్లూడింగ్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అలా చాలా రాష్ట్రాల్లో ఇప్పటికీ కూడా ఈ రోజుల్లో ఒక కుల ప్రాతిపదికన, ఒక క్యాస్ట్ బేసిస్ మీద రైతులని విభజించి పాలించు టైప్లో నడుస్తోంది అన్నది ఒక పెద్ద ఒక అలిగేషన్ ఉంది sir. Whichever is the government, మీరు దాన్ని ఏ రకంగా స్వీకరిస్తారంటే దాన్ని ఒప్పుకుంటారా ఒప్పుకోరా, ఏమంటారు దాని గురించి?
అంటే లేదు లేదు, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం దగ్గరికి వచ్చేటప్పటికి ధనిక రైతులను వదిలేస్తే, అంటే ల్యాండ్ లార్డ్స్ బాగా సమృద్ధిగా ఉన్నటువంటి వాళ్ళని వదిలేస్తే, మధ్య చిన్న తరగతి రైతులకు సంబంధించి స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ విషయంలో ఒకే విధమైనటువంటి దృష్టి పెట్టి వాళ్ళందరికీ కూడా ఏదో ప్రభుత్వం ద్వారా అందించేటువంటివి irrespective of the caste, irrespective of the community మనం అందజేస్తున్నాం. కాకపోతే ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవి కూడా రైతులకు సంబంధించి అనేక ప్రభుత్వాలను చూసాం. ఒక ముఖ్యమంత్రి అనేటువంటి వాడు ఎలా ఉండాలి అంటే రైతులకు ఉన్నటువంటి సమస్య, ఆ సమస్యకు పరిష్కారం, అంతే తప్ప రైతులకు సంబంధించి గత ప్రభుత్వాలు ఇవి చేశాయి కదా, మోస పద్ధతిలో మనం అదే చేద్దాం అనేటువంటిది కాదు. చాలామంది రుణమాఫీ చేశారు. ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పాడు, మనం అధికారంలోకి వస్తే raithu barosa కింద అందరికీ ఏదైతే ఉన్నారో మామూలుగా చిన్న మధ్యతరగతి కుటుంబాల రైతులకు సంబంధించి ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం దాదాపుగా ఒక పన్నెండు వేల ఐదు వందలు నాలుగు విడతల్లో యాభై వేలు ఇస్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చాం.
ఓకే.
చెప్పినటువంటి వాగ్దానాలని విస్మరించినటువంటి ముఖ్యమంత్రుల్ని చూసాం. చెప్పిన దానికన్నా మిన్నగా ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో చూస్తున్నాం. అడగండి రైతులను ఎంతమంది ఉన్నారు, పన్నెండు వేల ఐదు వందలు నాలుగు విడతల్లో యాభై వేలు ఇస్తానని చెప్పి చెప్పాడు.
సో అంటే రుణమాఫీని మీరు నమ్మరు.
అధికారంలోకి వచ్చిన తర్వాత రుణమాఫీని నమ్మడం అంటే ఏదైతే సాధ్యమవుతుందో సాధ్యమయ్యేటువంటి మాట ఇవ్వాలి తప్ప సాధ్యం కానటువంటిది ఇచ్చి గత ప్రభుత్వం ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల రుణమాఫీ, దానికి సంబంధించి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల వడ్డీ, అంటే లక్షా పదకొండు వేల కోట్ల రూపాయలు. వాస్తవంగా ఉన్నటువంటి రుణం ఎనభై ఏడు వేల కోట్లు, ఇరవై నాలుగు వేల కోట్లు, లక్షా పదకొండు వేల కోట్లు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంది రైతులకు తెలిసి ఉంటుంది, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పదే పదే చెప్పాడు, ఇది కుదరదు, ఇది జరగదు, ఇది కష్టసాధ్యము అని. రైతులు నమ్మి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వానికి ఓట్లు వేశారు. వచ్చిన తర్వాత మనం చూసాం, లక్షా పదకొండు వేల కోట్లు అయితే లాస్ట్కి ఐదు విడతలు అన్నారు, స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అన్నారు, ముప్పై వేలు అన్నారు, విడతల తర్వాత చేసేసి కుటుంబానికి ఒకరికన్నారు, రకరకాలైన చెప్పి ఆ హామీని అమలు చేయకుండానే దిగిపోయినటువంటి నేపథ్యం. ఈరోజు మనం చెప్పాం, ఇస్తామని చెప్పి చెప్పాం. దాదాపుగా ఈరోజు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు రైతులకు సంబంధించినటువంటి raithu barosa కింద అందించడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వానికి అన్ని రంగ అన్ని విధాల అన్ని స్థాయిల్లో ఒక స్పష్టత ఉండి రైతాంగాన్ని గురించి, వ్యవసాయాన్ని గురించి.
ఓకే.
అందుకనే అందరినీ సమానంగా సమగ్రంగా, ఎవరు వీళ్ళు ధనికుడు పేదాన్ని కాకుండా కులాలకు సంబంధం లేకుండా ఈరోజు అగ్ర కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ చాలా మంది ఉన్నారు. దాదాపుగా అరవై శాతం మందికి ఎకరాకి తక్కువ భూములు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. అందరినీ సమాన దృష్టితో చూశాం కాబట్టే ఈరోజు యాభై తొమ్మిది లక్షల అరవై వేల కుటుంబాలకి మనం వైఎస్ఆర్ raithu barosa అందించగలిగాం.
ఉమ్.
కాబట్టి ఇది ఒక మోడల్గా ఎవడైతే నీడి ఉందో, ఎవరికైతే మనం ఆర్థికంగా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందో వాళ్ళని కులము మతం అనేటువంటిది లేకుండా అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేశాం. దాని ద్వారానే ఈరోజు రైతులు కూడా సంతృప్తిగా ఉండేటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తుంది.
ఆ.